శ్రీకాంత్ బాయ్, శ్రీకాంత్ బాయ్ దండాలు దొర.
ఆ గట్టు ముత్తమ్మ, నిన్న నిన్న ఊరికి పోయినావుగా, ఎవరో నీకు సతాస్తుందంట, ఎవరో చెప్పు ఫోన్లో.
పదివేలు ఒకరికి ఇచ్చిన ఇస్తలేడు దొర.
ఫస్ట్ నీ నంబర్ చెప్పు గట్టు ముత్తమ్మ.
One two three four four kill.
అనుకో అవరా నీ పేరు ఏం పేరురా? పదివేలు ఇచ్చేదిందంట. అట్లా గట్టు ముత్తమ్మకు తీసుకున్నది వాడుకున్నాడు కానీ ఇచ్చి వాపస్ ఇచ్చి లేడా? పదివేలు తీసుకొని వాడుకుని మంచి మార్కు తీసుకున్నప్పుడు మంచిదే, మరి ఇచ్చుడు లేడా? ఎవరు అనుకున్నా శ్రీకాంత్ భాయ్ నింబోలేట అట్లా తలైమలై గట్టు మొత్తమా నా అమ్మరా నా తల్లి అది అట్లా ఆమె పదివేలు తీసుకొని ఆమె సతాస్తావరా నా నమ్మంతా ఆవిడ నాయన కూడా మనుషులను తీసుకొని వచ్చి తొక్కేస్తాడు. ఆ కోరిక గుద్ది గుద్ది ఎక్కడెక్కడ పాటలు పేగులు తీసా నడిపోదంట. పదివేలు మంచి ఇస్తావా ఇవాళ ఎనిమిది గంటల లోపల ఇయ్యకుంటే పది మనుషులను తెచ్చి గుద్ది నరికి పేగులు దోశాల వరదంట. గట్టు ముత్తమ్మ ఐదు పదివేలు ఇస్తా అనుకున్నా, అన్నక ఐదు వేలు ఇస్తావా?
ఇస్తా ఇస్తా.
పని పని ఏందో నేను చూస్తా, పని ఎట్లా కొట్టుకుంటా నీ కాళ్ళ పోయి నీ కాలు మొక్కి పదివేలు ఈ అట్లా ఇప్పించి నేను శ్రీకాంత్ భాయ్ ఆ పదివేలు ఇచ్చాయి మంచిగా, అది మంచిగా ఎనిమిది గంటల లోపల అది ఇచ్చేయాలి. పదివేలు ఇస్తే నువ్వు మంచిగా బతుకుతావు, లేకుంటే ఆ నారాయణపురం వచ్చి తొక్కేస్తా, పేగులు వేసి నరికేస్తా, కేసు బుక్ కాదు పోలీసులు అని చెప్పుకుంటా, సీఎం కలెక్టర్ మినిస్టర్ అంతా చేస్తా, నేను చంపేస్తా కేసు బుక్ కాదు. మరి కానీ ఒకటి పదివేలు ఎనిమిది గంటల లోపల రాకుంటే అది వచ్చి పేగులు పీలు నాకు మంచి మంచి తగ్గలిసే ఏమనుకుంటున్నావురా? రానారానే ఇప్పుడు నాకు బీపీ బీపీ చెప్పకరా, నాకు బీపీ బీపీ చెప్పకరా అమ్మంటావా చెప్పు, రెండు నిమిషాలు ఉంటా పోదామా గట్టు మిత్తమా కొట్టి చంపేస్తా అసలు కొన్ని రోజులు ఎట్లా పడితే పేగులు నరికిపోతుందంట.
పోదాం పోదాం.
పదివేలు లేకుంటే మనుషులతో కేసు అయితే నువ్వు చూసుకోవాలి ముత్తమా, నాకైతే తెలియదు.
నువ్వు వద్దు నాయన, పైసలు లేకున్నా సరే నువ్వు నేనే చూసుకుంటా, కానీ నువ్వు వద్దు నాయన దండం. నువ్వు చంపొద్దు, ఒక నువ్వు మంచిగా మంచిగుండు. నువ్వు నువ్వు తెరువుకోకు ఇక, అవి లేకున్నా సరే.
అట్లయితే అన్న గట్టిగా పదివేలు ఇస్తాను మాట ఇచ్చినాక మాట ఊకే పూకనే పోనీ దేవాను.
మరి నువ్వు గట్లెట్ అంటున్నావు, నువ్వు నువ్వు సంపుతా గింపుతా అంటే మరి ఆ పదివేలు పోతాయి, అవి పోతాయి. ఇప్పుడు నన్ను నన్ను తీసుకుపోయి అందరి తమ్ముళ్ళు వేస్తారు, నువ్వు మంచిగా ఉంటావు.
అది ఇయ్యకుంటే అని భయపెట్టి అట్లా భయపెట్టి పదివేలు తీసుకుంటే అది ప్లానింగ్ చేసిన.
ఏం ఏం పని ఇంక నాయన, నన్ను నన్ను జైలు పాలు చేస్తాంటే ఉన్నావు,
అట్లా చెప్తే అట్లా కుదరతో నడతా పేగులు నడతా అంటే వాడు ఉచ్చ పోసుకుని ఉరికొస్తాడు.
నన్ను జైలు పాలు చేస్తావు నువ్వు, నన్ను
మన పదివేలు వద్దా?
నన్ను జైలు పాలు చేస్తావు నువ్వు నన్ను.
మన పదివేలు వద్దా?
పదివేలు వద్దంటే ఏది ఇస్తాను, మంచి మాట ఒకటి అడిగితే ఎవరైనా ఇస్తారు.
మన ఆయన మాట నీ మాట మనం ఓడిపోయినట్టే ఓడిపోయినట్టే.
ఏం ఓడం, మంచిగా మనం ఎట్ట ఇచ్చినాం అట్ట ఆడుకోవాలి.
మా చికెన్ బై ఎందుకు వచ్చినా మెంటల్ నానా, చికెన్ బై ఎందుకు వచ్చినా మెంటల్ నానా.
నేను దాదా విలువ ఉంటా ఇల్లు ఉంటా?
నువ్వు మంచితనంగా అడుగుతావా నేను అనుకున్నా, మరి ఇట్లా చేస్తావా నాకేమర్క?
దాదాగిరి గట్లనే ఉంటాయి శ్రీకాంత్ భాయ్ బోల్తే.
ఏం బొంతావో నా బొంత అయితే బొంతలు పెడతావు. ఓ నా పెద్ద పెద్ద పెట్లు చేస్తా అట్లా నాయన, నువ్వు నన్ను జైలు పాలు చేస్తావు. నువ్వు మంచిగా వచ్చి ఉంటావు, నేను ఆడ ఉంటావు, నువ్వు ఈడ ఉంటావు.
నువ్వు ఎందుకు భయపడుతున్నావు గట్టుముట్టానా? పేదవాడు ఏం కాదు, నీకు పదివేలు వచ్చేస్తాయి ఎనిమిది గంటల లోపల. పదివేలు వస్తే చాలుగా.
ఆ చాలు.